కీర్తన గ్రంథం 20వ కీర్తన 4వ వాక్యం చూద్దాం. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలపరుచును గాక. కొట్టు చప్పట్లు. ప్రియులారా, మీరు జాగ్రత్తగా వినండి. దేవుని సన్నిధిలో ఈ భక్తుడు ఏమంటాడంటే, నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు ఆయన సఫలము చేయునుగాక. చూడండి, మనుషులకి రకరకాలైన కోరికలు ఉంటాయి, రకరకాలైన కోరికలు ఉంటాయి. అన్ని కోరికలు నెరవేర్చదగినవి కావు. కొంతమంది పిచ్చి పిచ్చి కోరికలన్నీ కోరుకొని లేనిపోయింది తల మీదకు కొని తెచ్చుకునేవారు కూడా లేకపోలేదు. కొన్ని కోరికలు మనలను పాడు చేస్తాయి. ఉపయోగం లేని కోరికలు దేవుని దగ్గర కోరకూడదు. ఒక ఆయన తపస్సుకి వెళ్ళాడట, ప్రార్థన చేసుకోవడానికి వెళ్ళి దేవుడు ప్రత్యక్షమైతే బాగుండు, నేను ఆయన ఒక వరం అడగాలని చాలా కాలం ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే దేవుడు ప్రత్యక్షమయ్యాడు. నా కుమారుడా, ఎందుకు ఇంతకాలం నుంచి నాకు మొరపెడుతున్నావు? నేను నీకేమి చెయ్యాలనుకుంటున్నావు, ఏం కోరుకుంటున్నావు అని అడిగాడు. ఆయన వెంటనే ఏమన్నాడంటే, దేవుడా, నేను పట్టిందల్లా బంగారం అయితే అంతకంటే నాకు మరొక భాగ్యం ఏముంటుంది? నేను పట్టుకుందల్లా బంగారం అవ్వాలి అనుకున్నాడు, కోరుకున్నాడు. సరే ఆలోచించు, అది నీకు మంచిదైతే నేను ఇస్తాను అన్నాడు. ఇంక అంతకంటే గొప్పదేముంది ప్రభువా, బంగారమే కదా ఈ లోకంలో, ధనమే కదా మనిషికి కావాల్సింది, సమస్తానికి ధనమే కదా మూలం. బైబిలేమో సమస్త కీడులకు మూలం ధనం, ధనాపేక్ష, ధనం కాదు, ధనం కాదు, ధనాపేక్ష. అంటే ఇతనేమో నాకు ధనమే కావాలని కోరుకుంటాడు. సరే, నీ కోరిక మేరకు నేను ఇస్తున్నానని ఇచ్చాడు. ఇంటికొచ్చాడు. ఇంటికొచ్చి భార్యని పిలిచి, ఏమే, దేవుడు నాకు మంచి వరం ఇచ్చాడు, నేను పట్టిందల్లా బంగారం అయిపోతుంది అని ఇదిగో ఇలాంటి బాటిల్ పట్టుకున్నాడు. తల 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 మెరిసే బాటిల్. ఇది మామూలు బాటిలే బంగారం అయిపోయింది.
ఇది బంగారం అనుకునే వాళ్ళు లేనిపోయింది. బంగారం అయిన వెంటనే ఆ మనిషి, ఇక భార్య మాత్రం మామూలుదా, మగోళ్ళ కంటే ఆడోళ్ళకి ఎక్కువగా బంగారం మీద ఆశ ఉంటుంది కదా, నిజమేనా? బంగారం అయ్యేసరికి ఆ భార్య పట్టజాలనంత ఆనందంతో గెంతులేస్తుంది. ఏమేం పట్టుకుంటే బంగారం అయిద్దో అన్నిటిని పట్టించి బంగారం చేసేసుకుంది. చివరికి వాళ్ళకు ఒకగానొక కూతురుంది. ఆ కూతురు వచ్చేసరికి ముద్దు పెట్టుకుందామని ఆ కూతురును పట్టుకున్నాడు. ఆ పిల్ల కూడా బంగారపు విగ్రహం అయిపోయింది. అప్పుడు కానీ అర్థమైంది, అయ్య బాబోయ్, ఈ వరం చాలా ప్రమాదకరమైనదని. అప్పుడు కాసేపు ఇద్దరు ఏడ్చుకొని, ఓ ముద్ద అన్నం వేసుకురావే, అంత అన్నం తింటాను, ఆకలి అవుతుందంటే, ఆమె బంగారపు గిన్నెలో అన్నం వండి బంగారపు గంటితో వేసి బంగారపు పళ్ళెముతో చక్కటి అన్నం, పప్పు, ఇంకా రకరకాలైన మరి రసం అన్నీ పెట్టుకొని వచ్చి ముందు పెట్టి తినయ్యా అనింది. అలా పట్టుకోగానే అది కూడా బంగారపు ముద్ద అయిపోయింది. ఇంకేం చేస్తాడు చూడండి. నేను చాలాసార్లు ఇది ఉదాహరణకి చెప్తున్నప్పటికీ, ఒక చిన్న కథ అయినప్పటికీ ఇందులో నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. అనవసరమైన కోరికలు లోపల పెంచుకొని కొన్ని కోరికలు నెరవేర్చుకోవడానికి ఎన్ని అబద్ధాలైనా ఆడి, ఎన్ని బొంకులైనా బొంకి, ఎన్ని వేషాలైనా వేసి తన కోరికను నెరవేర్చుకోవడానికి ప్రయాసపడుతున్న మూర్ఖులు లేకపోలేదు. ఇక్కడ దేవుడు నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు సఫలము చేయును అన్నాడు అంటే, దేవుడు మన తండ్రి లాంటి వాడు. మనం అడిగిన కోరికలన్నీ దేవుడు నెరవేర్చడు. చూడండి, ఒక చిన్న పిల్లవాడు బ్లేడ్ అడిగాడు అనుకో, మెత్తని చాకు అడిగాడు అనుకో, ఏ తల్లైనా ఆ చాకు ఇస్తుందా బిడ్డకి? ఇవ్వదు కదా. బిడ్డకి జలుబు చేసి ముక్కులంట కారుతున్నప్పుడు నాకు స్వీట్ పెట్టో లేదంటే ఐస్ క్రీమ్ పెట్టో అని ఏడ్చాడనుకో, పెట్టిద్దంటారా తల్లి? ఎందుకు? అతనికి హాని కలిగించేది ఏదో దానిని పొరపాటున తల్లి తండ్రి అయితే ఎవరు, మిగతా ఎవరైనా అయితే వాడు చావాడు చస్తాడని ఇస్తాడు. అందుకనే వాళ్ళ కొంగు బంగారం అయినట్లు చాలామంది మా కోరికలన్నీ కొండెక్కుతున్నాయి, మా కోరికలన్నీ నెరవేర్చబడుతున్నాయని సంబరాలు చేస్తుంటారు. ప్రియులారా, నీకు అనవసరమైన వాటిని దేవుడు ఎప్పుడు ఇవ్వడు, అవసరమైన వాటిని ఇవ్వకుండా మానడు.
అర్థమైందా? నీకు అనవసరమైన వాటిని ఎప్పటికీ ఇవ్వడు దేవుడిచ్చేవైతే. నీకు అవసరమైన వాటిని ఎప్పటికీ ఇవ్వకుండా మానడు, ఖచ్చితంగా ఇస్తాడు. ఎందుకంటే ఆయన చాలా మంచి దేవుడు. నేను ఈ సంవత్సరం పాట రాశాను. ఏంటంటే ఏంటది? దీనుల ఎడల కృపచూపువాడ నీ దాసుని దాటిపోకయ్యా. చివరి చరణం ఏంటది? నా చేయి పట్టి నన్ను నడిపించితివి, కృపాఐశ్వర్యములతో నన్ను నింపితివి, క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు. ఈ లైన్ మరలా పాడండి. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, క్రీస్తునందు ప్రతి కోరిక తీర్చావు. కోరిక చెప్పండి. క్రీస్తునందు ప్రతి కోరిక తీర్చావు, ఎప్పటికీ తీరవుడు. క్రీస్తునందు ప్రతి అక్కర తీర్చావు, కృతజ్ఞుడనై నేను జీవించెదను. అది ఎంత పెద్ద అవసరమైన, ఎంత పెద్ద అక్కరైనా దేవుడు తీరుస్తాడు. కానీ నీకు ఉపయోగపడేదైతే, నీ ఆధ్యాత్మికమైన జీవితానికి కొరత లేనటువంటిదైతే తీరుస్తాడు. కానీ మనం అడిగేటువంటి కోరికలు దేవుని సన్నిధిలో న్యాయమైనవి, ఉపయోగకరమైనటువంటి వాటిని అడగాలి.